హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వేరుశనగలో మందు కొడదామని వచ్చేసాను పెట్రోల్ పంప్ వేసుకుని. చూడండి సేను ఎలా ఉందో మాది వేరుశనగ. మీరు పోయిన వీడియోలో చూడొచ్చు, చిన్నగా ఉండేది ఇప్పుడు పెద్దగా అయింది. చూడొచ్చు పెట్రోల్ పంప్ నా మాది ఇది. బాగా మైలేజ్ ఇస్తుంది. పెట్రోల్ అయితే కొంచెం తాగుతుంది, ఎక్కువ తాగదు. చూడండి మందు ఎలా పడుతుందో మీరే చూడండి. బాగా స్ప్రే చేస్తున్నాను. పురుగులన్నీ చచ్చిపోతాయి, దోము అట్లాంటివి ఉంటే పోతాయి. వేరుశనగ అయితే బాగానే ఉంది మాది. మీరు చూడొచ్చు, నేను లైవ్ చూపిస్తున్నాను మీకు. వేరుశనగకి ఇంకా ఏమైనా బెటర్ మందు కొడితే బాగా వస్తుంది అని ఎవరికైనా అనుభవం ఎక్స్పీరియన్స్ ఉంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇలాంటి మందు కొడితే బాగా ఉంటుంది తమ్ముడు అంటే నేను దాన్ని కొడతాను. నాకు కొంచెం అనుభవం లేదు. చూడొచ్చు పెట్రోల్ పంప్ మాదే ఇది. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. స్ప్రే అయితే ఇలా పడుతుంది. కొంచెం నా వీడియోకి మాత్రం సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో ముందుకు వస్తాను. డిసప్పాయింట్ అయితే అవరు, అన్నీ కొత్త కొత్త వీడియోలతో వస్తాను ముందుకు. మీరు చూడొచ్చు. ఇప్పుడు మందు నేమ్ వచ్చేసి స్ప్రే చేస్తుంది రాకెట్టు, మళ్ళీ మార్కో మార్కో గోల్డ్ అని రెండు ఇచ్చినారు మందు. ఇక్కడ బళ్ళారి దగ్గర ఉన్న రాయల్ సర్కిల్లో ముందర పోతే శివగంగ నటరాజ్ థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది. అదే బసవేశ్వర షాప్, దాంట్లో మందు కొంటాను. అది ఫేమస్ బళ్ళారికి, విలేజెస్ పోతారు అందరూ. Please to subscribe Anji A P creations. Me Anji రేపటిలో మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీ Anji A P creations. Please to subscribe.